ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబాని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబా వారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. సాయినాథుడు మనకు ఏం చెప్తున్నారు అని అంటే గనక, బిడ్డ నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని నువ్వు కోరుకుంటూ ఉన్నావు. అయితే నీకొచ్చిన బాధ నీకోసమై ఒక అదృష్టం అనేది తలుపు తట్టబోతోందమ్మా. నీకు ఎంతో అదృష్టం ఉండబట్టే ఈరోజు ఈ సాయి చెప్పే మాటను ఆలకించబోతూ ఉన్నావు అని అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందుగా మన ఛానల్ కనుక ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక సాయినాథుని సందేశం గురించి తెలుసుకుందామండి. నీ కోరిక తలుపు తట్టబోతుంది, అదృష్టం నీ చెంతకు రాబోతుంది. కనుకనే ఈ రోజున ఈ సాయి చెప్పే మాటలను నువ్వు ఆలకించబోతున్నావు. ఎందుకు బాబా ప్రతిరోజు కూడా ఏవో కొన్ని మాటలు చెబుతూ ఉంటావు. ఆ మాటల గారడిలో మమ్మల్ని మోసం చేస్తూ ఉంటున్నావు తప్ప మాకు ఏది కూడా ఏ ఒక్క విషయం కూడా జరగనే జరగలేదు. అలాగే మా మనసు అయితే ఎప్పటిలాగానే బాధలో కూరుకుపోయి ఉంది తప్ప మేమైతే సంతోషంగా ఏమీ లేము. ఇవన్నీ కూడా నీకు తెలుసు బాబా. అయినప్పటికీ మమ్మల్ని ఎందుకు ఇలా చిత్రవదను గురి చేస్తూ ఉన్నావు? ఈ కష్టాల సమస్యల ఊబిలో మమ్మల్ని ఎందుకు ఇలా కూరుకుపోయేలాగా చేస్తున్నావు? నిజం చెప్పాలంటే బాబా, మనసు అసలు ఏమీ బాగాలేదు. అందుకే నీతో చెప్పుకోవాలని ప్రతిరోజు కూడా అనిపిస్తూ ఉంటుంది నాకు. ఎదురైనటువంటి ప్రతి సమస్య, ప్రతి ఘర్షణ నీతోనే కదా నేను పంచుకుంటున్నాను. ఏమి ఆలోచిస్తున్నాను, అసలు ఏం చేస్తున్నానో కూడా నాకు అర్థం కావడం లేదు తండ్రి. పిచ్చి పిచ్చి ఆలోచనలు నేనే చేసేస్తున్నాను. ఎందుకు ఇంత అనవసరమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నానో నాకు కూడా తెలియటం లేదు. ఎవరు మనవారో ఎవరు పరాయి వారో నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. అలాంటి గందరగోళంలో ఒక లాంటి దాంట్లో ఉండి తెలుసుకోలేక ఉన్నాను బాబా. ఒకప్పుడు ఎలా ఉండేటటువంటి జీవితం ఇలా ఎందుకు అయిపోతుందో నాకే అర్థం కావడం లేదు. ప్రతి క్షణం బాధపడుతున్నాను. అసలు తప్పు ఎక్కడ జరిగిందో అర్థం కాక చాలా చిత్రవదకు గురి అవుతున్నాను. పరిస్థితి ఇంతవరకు తెచ్చుకోవడానికి అసలు కారణం ఏమిటి అనేది అంతు చిక్కక ఆలోచించి ఆలోచించి నా మెదడు పిచ్చెక్కిపోతుంది. అసలు నిజం చెప్పాలంటే నాకు మనసు ఆలోచనలతో లోపల ఎంతో బాధపడుతున్నాను బాబా. ఇలాంటి ఆలోచనలు ఎన్నో పెట్టుకుని బయటకు ఏదో నలుగురిలో నవ్వుతూ గడిపేస్తూ ఉన్నాను. నీకు కూడా తెలుసు కదా తండ్రి, అసలు ఏం చేయాలి, ఏం జరుగుతుందో తెలియక నాకు చాలా అంటే చాలా భయంగా ఉంటుంది. ప్రతి క్షణం నువ్వు నాకు తోడుగా ఉన్నావు అనే ధైర్యాన్ని నాలో ఎప్పుడు కూడా నేను నింపుకునే ఉంటున్నాను. కనుకనే ఇప్పటికీ కూడా ఇలా ధైర్యంగా ఉండగలిగానేమో అని ఒక్కొక్కసారి కూడా అనుకుంటూ ఉంటాను. కానీ కొన్నిసార్లు నువ్వు కూడా నన్ను మోసం చేస్తున్నావేమో అని భయంగా ఉంది బాబా.
అసలు ఎవరిని కూడా నమ్మలేకపోతున్నాను నాయన. నా చుట్టూ ఉన్నవారు అలాగే నన్ను ప్రాణంగా ప్రేమించినటువంటి వారు ఏదైనా కానీ నన్ను దూరం పెట్టేసేశారు. నా మనసును చాలా బాధ పెట్టారు తండ్రి. ఇక నువ్వు కూడా నన్ను దూరం చేస్తావా అంటూ ఈ జీవితంలో నాకు ఉన్న ఒక ఆశ కూడా కోల్పోయింది బాబా అని బాధపడుతున్నావు తల్లి. ఎందుకమ్మా నువ్వంత బాధపడుతూ ఉన్నావు? దానికి నేను ఎప్పుడు నీకు చెప్తూనే ఉన్నాను తల్లి, నీకు నువ్వు అలా బాధపడకు, నీకు నేనున్నాను అని నేను ప్రతిసారి నీకు చెప్తూ ఉన్నాను. కానీ నువ్వు ఒక్కొక్కసారి నమ్మినట్టే నమ్ముతున్నావు, కానీ మరలా అంతలోనే నీకు వచ్చినటువంటి సమస్యలకు కానీ కారణం ఏమైనా అవ్వచ్చు, బింబేలెత్తిపోతున్నావు. అలా వద్దమ్మా, నువ్వే ఇలా ఉంటే నువ్వు ఎంతో మందికి సాయినాథుని గురించి చెప్తూ ఉంటావు. మరి నువ్వు ధైర్యంగా ఉంటేనే కదా నువ్వు వేరే వారికి చెప్పే సాహసం చేయగలుగుతావు. అలా కాకుండా నువ్వే ఇలా బెంబేలెత్తిపోతే, నీకొచ్చిన సమస్యను బెదిరిపోతే నువ్వు ఇంకొకరికి చెబితే వారు మాత్రం విశ్వసించగలరా చెప్పు? అలా ఎప్పుడూ జరగదు తల్లి. నువ్వు ఈ కర్మక ఫలాలను బట్టి ఉంటుంది అని నేను చెప్తూ ఉన్నాను. ఎవరు చేసిన కర్మ వాళ్ళను నువ్వు బాబా నువ్వు నాకు ధైర్యంగా నిలబడ్డావు అని ప్రతిరోజు కూడా చెప్తూ ఉంటున్నావు కదా, మరి నాకైతే ఎందుకు బాబా అలాంటి అనుభూతి అసలు కలగడం లేదు. కాలం ఆడినటువంటి ఆటలు నేను అసలు ఓడిపోయాను గెలిచాను కూడా నాకు అర్థమే కావట్లేదు. నమ్మకం అనే దాంట్లో మనుషులు ఆడినటువంటి ఆట అనేది ముమ్మాటికి నన్ను ఓడిపోయేటట్టు చేసింది బాబా. ఇదైతే సత్యము. కేవలం ఒక మరమనిషిలాగా నేను మిగిలిపోయాను అని అంటున్నావు బంగారు తల్లి. నువ్వు చాలా బాధలో ఉన్నావు కనుక, అలాగే నీ మనసంతా దుఃఖంతో నిండిపోయింది కనుక నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని నేను అర్థం చేసుకుంటున్నాను. నువ్వు ఏ విధంగా ప్రవర్తిస్తున్నావో అసలు నీకే అర్థం కావడం లేదమ్మా. ఎన్నో మంచి మంచి సందేశాలను, మంచి మంచి మాటలను నేను ప్రతిరోజు నీకు తెలియపరుస్తూ ఉన్నా కూడా నేను నీకు ధైర్యం ఇవ్వడం లేదా? నేను ఏమాత్రం నీకు సహాయం అందించలేదా? నువ్వు ఆలోచించి ఒకసారి. నువ్వు బాబా అని పిలిచిన ప్రతిరోసారి నేను నీకు ఆ క్షణమే నీకు ప్రత్యక్షమై నీకు సహాయాన్ని అందించానా లేదా? నువ్వు గుండెల మీద చేతులు వేసుకుని చెప్పు. నువ్వు నా నుండి ఎటువంటి సహాయము అసలు ఎప్పుడు కూడా పొందలేదా? నువ్వు నా ఉనికిని కూడా గుర్తించలేదా? బాబా ఎప్పుడు నాకు తోడుగా ఉన్నాడు అనే మాట నీ నోట ఎప్పుడూ రాలేదా? ఒక్కసారి నీ మనసు నిండా నా రూపాన్ని గుర్తు తెచ్చుకొని ఈ సాయి నీకెప్పుడు ఏ విధంగా సహాయాన్ని అందించలేదు అని ఒక్క మాట చెప్పు, అప్పుడు ఒప్పుకుంటాను నేను. చూడు బంగారు తల్లి, ముందు ముందు జీవితంలో నువ్వు ఇంకా ఎన్నో చూడాలి, ఇంకా ఎన్నో అనుభవాలను నువ్వు పొందాలి. ఇప్పుడే ఏదో జరిగిపోయింది దానిలాగా జరిగిపోయినట్లుగా ఎందుకలా దుఃఖిస్తున్నావో?
జీవితంలో ఏ బంధాలు అలాగే ఎవరు కూడా మనకు శాశ్వతం కాదు అని నీకు తెలియదా? అయినప్పటికీ కూడా ఇలా అజ్ఞానాంధకారంలో కూరుకుపోతున్నావేంటమ్మా? నీ ఆలోచనే ఇందుకు కారణం అని నేను అనుకుంటున్నాను. నీ పిచ్చి పిచ్చి ఆలోచనలతో నీ మనసును కూడా నువ్వు పాడు చేసేసుకుని ఎందుకు అలాగా బాబా లేడు, బాబా నాకేం చేయలేదు అని అనుకుంటున్నావు? నువ్వు భగవంతుడు నీకు ఇష్టమైన వారు నిన్ను ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి వాళ్ళని దూరం చేశాడు భగవంతుడు అని అంటే దాని అర్థం ఏమిటో నీకు తెలుసా? ఊరికే నేను నుండి ఎవరిని ఏమీ దూరం చేయరు. అలా దూరం చేశారు అంటే వారి వల్ల నువ్వు ఇంకా చాలా బాధపడ్డావు, ఇంకా బాధపడకూడదని ఇప్పటికైనా నువ్వు సంతోషంగా ఉండని మాత్రమే దూరం చేస్తారు. కానీ భగవంతుడు నీకెప్పుడు ఇబ్బంది పెట్టే విధంగా చేయడు. నువ్వు ఈ జీవితంలో ఇక ఎప్పటికీ కూడా నేను నీకు తోడుగా సంతోషంగా ఉండేటటువంటి క్షణాలను నీకు ఏర్పరచబోతూ ఉన్నాను. దానిలో నువ్వు చాలా మంచిగా పైకి ఎదగలుగుతావు. నువ్వు ఒక మాట చెప్పాలి, ఒక మనిషి ఎదగాలి అంటే కనుక ఎవరైనా సరే కొన్ని కష్టాలు పడితేనే తరువాత మంచి లైఫ్ అనేది వస్తుంది. నీకు అనుకుంటూ ఉంటావు చెడు వ్యసనాలు కారణం అనుకుంటారు, కానీ ఏదో చెడు వ్యసనాల వల్ల అలా అయిపోయారు అనుకుంటారని, కానీ ఒక్కొక్కసారి మన మనసే మనకు కారణమవుతుంది. కొందరు వాటినన్నిటినీ కూడా అతి ప్రమాదకరమైంది మనసే. అదేంటో అతి మంచితనం కూడా ఒక్కోసారి నీ చుట్టూ ఉన్నటువంటి బంధాలను కానీ, లేదా నువ్వు ఆ విధంగా ఇష్టపడినటువంటి బంధం కానీ నిన్ను విపరీతమైనటువంటి మోసానికి గురి చేసేలా చేశారు. ఇప్పటికైనా వారి నిజ స్వరూపం నీకు తెలియచేసినందుకు సంతోషించు బిడ్డ. జీవితంలో వారితో కలిసి నడవనందుకు ఇప్పటికే నువ్వు జాగ్రత్త పడ్డావు అని చెప్పి నేను నీకు నువ్వుగా కాస్త ధైర్యం తెచ్చుకుని ఒక్కసారి బాగా ఆలోచించుకుని ఇక నువ్వు ప్రతీకారం తీర్చుకోవాలి అనుకున్న అవసరం కూడా లేదు. ఎవరిని ప్రతీకారం తీర్చుకోవాల్సిన అవసరం లేదు నీకు. నిన్ను బాధ పెట్టిన వారు సంతోషంగా ఉంచుతున్నావు బాబా నువ్వు కూడాను అని అంటున్నావు కదా, అదేమి న్యాయం అని కూడా అడిగావు. సమయం కోసం వేచి చూడు బిడ్డ, అంతేగాని ఇలా ప్రతిరోజు నిన్ను నువ్వుగా శిక్షించుకుంటూ బాధపడుతూ ఉంటావా? నిన్ను బాధ పెట్టిన వారు తనను తాను నాశనం చేసుకుంటున్నారు అని గ్రహించు. అంతే. ప్రస్తుతం సంతోషంగా ఉండని, వాళ్ళ అదృష్టం అలా ఉంది. భగవంతుడు ఒకరోజు వాళ్ళ తప్పు వాళ్ళకి తెలిసేలాగా చేస్తాడు, నీకు గొప్ప అవకాశాన్ని కలిగిస్తాడు. ఎందుకంటే ఇతరులను బాధ పెట్టేవారు ఎప్పుడు కూడా సవ్యంగా ఉండరు. నువ్వు అర్థం చేసుకున్నావు, కేవలం వారితో అవసరానికి మాత్రమే వారిని పొగడ్తలతో కానీ లేదంటే అవసరం కోసము వారిని నువ్వు ఎంత మాత్రము దేవరించాల్సిన అవసరం లేదు. నీకు నీ బాధ గురించి తెలిసేలా కావచ్చు, లేదంటే గనక వారిని అసలు నీ జీవితంలో నీకు అలాంటి సహాయం చేసేవారు కాకపోతేనే నీకు అలాంటి సందర్భం సమయం వస్తూ ఉంటుంది. వారికి ప్రస్తుతం వాళ్ళు నిన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళు సంతోషంగా ఉన్నట్లుగా ఉంటారు. కానీ ముందు ముందు రోజుల్లో వారి పతనం మొదలైందని వారు కూడా తెలుసుకోలేరు. పక్క వారిని బాధ పెడతారు. అందుకే వారిని హింసిస్తూ, వారిని మోసం చేస్తూ, ఏదో అల్ప సంతోషిగా అప్పటికప్పుడు సంతోషాన్ని వ్యక్తం చేసుకుంటూ ఏదో జీవితంలో గెలిచేశాము అని విర్రవీగిపోతూ ఉంటారు. నీలాగా మంచి మనసు ఉన్న వారికి ఒక ఇరకాటం అనేది కల్పిస్తూ ఉంటారు. భగవంతుడు అదేమిటో నీకున్నటువంటి బాధను నువ్వు చెప్పుకోలేకపోతున్నావు. బాధ్యతను వదిలిపెట్టి ఎక్కడికి కూడా దూరంగా వెళ్ళిపోలేవు. ఎంత కష్టం వచ్చినా కూడా ఇలా నీలో నువ్వే కుమిలిపోతూ ఏం జరిగినా కూడా అంతా నా మంచికే జరుగుతుంది అని అనుకుంటూ కేవలం నువ్వు నమ్మినటువంటి భగవంతుడిపై విపరీతమైనటువంటి విశ్వాసాన్ని ఉంచావు. అలాగే ఒకవైపు విశ్వాసాన్ని ఉంచావు, నమ్మకాన్ని ఉంచినట్లే ఉంచుతున్నావు. మరలా ఇలాంటి సందర్భంలో అనుమానంతో నా బాబా నాకేం చేయలేదు అని అంటూ ఉంటావు, దైవదూషణ చేస్తున్నావు. నువ్వు మంచిదానివే తల్లి, కాదనడం లేదు. కానీ నేను ఇంతవరకు జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చినటువంటి భగవంతుడిని మాత్రం దూషించడం అసలు ఎంత మాత్రం మంచిది కాదమ్మా. నువ్వు ఏదైనా కానీ జాగ్రత్తగా ఉండాలి అని ఎన్నోసార్లు ఎంతో మంది ద్వారా కావచ్చు, లేదంటే నేనే నీకు వచ్చి చెప్పిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఎన్నో రకాల సూచనలు కూడా నేను నీకు అందించాను. కానీ ఇప్పుడు మాత్రం నీ మనసు వేరేలాగా ఉంది, వేరే ఆలోచన చేస్తుంది ఇప్పటికే. కానీ వారేమిటో వారి స్వభావం ఏమిటో అర్థమైన తర్వాత కూడా నీకు భగవంతుడు చేసినటువంటి మోసం గుర్తు వచ్చిందా తల్లి? ముమ్మాటికి తప్పే కదా నువ్వు అలా ఆలోచించడం. నీ బాబా నీకు బాధ కలిగించేదాన్ని ఎందుకు చేస్తా అని చెప్పు. ఎప్పుడు కూడా నువ్వు నన్ను ఇలా మాటలతో బాధపెడుతూ ఉన్నావు కదూ, నేను ఎవరికి చెప్పుకోలేదు వాళ్ళ బాబా, నాకు అర్థం కావడం లేదు అని. పిచ్చి తల్లి, నీకు బాధ కలిగించాలని చెప్పి నేను నిన్ను ఈ విధంగా మాట్లాడాను అనుకుంటున్నావా? నీ జీవితం ఇంతటితో ఆగిపోలేదమ్మా అని నేను నీకు గుర్తు చేస్తున్నానమ్మా. నీ జీవితాన్ని ఇంతటితో నువ్వు ముగించేసేస్తావు, అలాంటి ఆలోచనలు చేయొద్దు అని చెప్తున్నాను. నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని చెప్తున్నాను. కనుకనే ఎప్పటికైనా నీ మంచి సందేశాన్ని నువ్వు వినేటటువంటి అదృష్టాన్ని నీకు కల్పించాను. జీవితంలో నిన్ను దూరం చేసుకున్న వారు మాత్రమే నీకు శాశ్వతం కాదుగా. నిన్ను నమ్ముకున్నటువంటి నీ కుటుంబ సభ్యులు, నీకు నీ బిడ్డలు ఎవరైతే ఉన్నారో, అలాగే నీకు జీవితంలో ఒక మంచి లక్ష్యం కూడా నువ్వు పెట్టుకున్నావు కాబట్టి దానిపైన నువ్వు దృష్టి అనేది పెట్టు. అలాగే నీకు జీవితంలో ఒక ఎంతో ఎదిగే మంచి మంచి రోజులు రాబోతున్నాయి, దానికోసం పోరాటం చేయి. ఇప్పటి నుంచి నువ్వు ఆ లక్ష్యం వైపు ప్రతి ఒక్క ఆలోచనను కూడా సమయాన్ని ఏమాత్రం లెక్క చేయకుండా కష్టపడుతూ నువ్వు శ్రమను చెయ్యి. నీ కష్టానికి ఏ విధమైనటువంటి ప్రతిఫలం నీకు దక్కుతుందో ఒకసారి ఈ సాయినాథుడు నీకు నిరూపించి చూపిస్తాను. ఇప్పటి వరకు సాయినాథుడు నాకు ఏమి చేయలేదన్న నువ్వే ఆ మాటలను అన్నందుకు నువ్వు ఎంతగానో బాధపడతావు. అది త్వరలోనే నీ కోరిక తలుపు తట్టేటటువంటి ఒక గొప్ప అవకాశాన్ని నీ సాయినాథుడు సృష్టించబోతున్నాను నీ ముందే. ఈలోపు కాస్త సహనంగా, ఓర్పుగా నీ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టేసి నువ్వైతే ఏదైతే చేయాలనుకున్నా లక్ష్యం వైపు అడుగులు వెయ్యి. నీకు నా ఆశీర్వాదములు ఎప్పుడు ఉంటాయి తల్లి. నేను నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు మనకు ఎంతో అత్యద్భుతమైన సందేశాన్ని ఇచ్చారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని సాయినాథుని సందేశంతో మళ్ళా కలుసుకుంటానండి. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba.